ఓం హ్రీం శ్రీం మంగళగౌరి దేవతాయై నమః. పూర్వం ధర్మపాలుడను ఒక వైశ్యుడు కలడు. మిక్కిలి ధనవంతుడు భక్తివంతుడైన అతనికి పెళ్ళైనా సంతానం కలగలేదు. తన భార్యతో కలిసి దాన ధర్మములు చేయసాగెను. ఇలా ఉండగా ఒకనాడు ఒక సాధువు వీరింటికి భిక్షకు వచ్చెను. ధర్మపాలుని భార్య వేగమే బంగారు పళ్ళెంలో భిక్ష తీసుకురాగా సాధువు ఆ భిక్ష స్వీకరింపక వెడలిపోసాగెను. కారణం ఏమియో చెప్పమనగా పుత్రపౌత్రులు లేని ఇంట భిక్ష స్వీకరింపరాదని తెలిపి పరమేశ్వరుని గురించి తపమాచరింపమని ఉపాయము చెప్పి వెళ్ళెను. పిదప ఆ దంపతులు చేసిన తపమునకు ప్రసన్నుడైన పరమేశ్వరుడు అల్పాయుష్కుడగు పుత్రుడు కలగ్గలడని వరమిచ్చి ఊరు వెలుపలయున్న ఆలయం వద్ద గల మామిడి చెట్టు యొక్క ఒకే ఒక ఫలము నీ భార్య కొసుగుమని ఆనతిచ్చెను. అటులనే అని ఆ ధర్మపాలుడు వృక్షం వద్దకు వెళ్లి అత్యాశ వలన ఒక్క ఫలముగాక మిక్కిలి ఫలములు త్రుంచి మూటగట్టుకుని వచ్చెను. మూట విప్పి చూడగా ఒక్క ఫలమే కనిపించగా అదియే ప్రాప్తమనుకుని అతని భార్య భుజించి అనతి కాలమందు ఒక పుత్రునకు జన్మనిచ్చెను. అతనికి వారాదత్తుడని నామకరణం చేసి పెంచి పెద్ద చేసిరి. ఒకరోజు అతని తల్లి దుఃఖించుచూ ఉండగా కారణమేమిటని వారాదత్తుడు అడిగెను. దానికి ఆ తల్లి అతని అల్పాయుర్దాయం గల విషయంను చెప్పి యమభటులు వచ్చి తీసుకువెళ్ళెదరని శోకింపసాగెను. అది విని, తల్లి, నేను బ్రతికి ఉండగానే కాశీయాత్ర చేసి వచ్చేదనని తెలిపి తన మేనమామతో కలిసి కాశీయాత్రకు బయలుదేరెను. మార్గమధ్యమున వారు ప్రతిష్టా నగరమును చేరుకుని ఒక పూదోటలో బస చేసిరి. ఆ పూదోట యందు సుశీలయను రాజకుమార్తె తన చెలికత్తెలతో ఆడుకునుచుండెను. ఆట మధ్యలో తగవులు వచ్చి ఒకరినొకరు విధవ అని దుర్భాషలాడిరి. అందుకు ఆ సుశీల తన ఇంట మానవతి అయిన తన తల్లి మంగళగౌరీదేవి వ్రతం చేసి తనకు వాయనము ఇచ్చెను కాన ఆ వ్రతమహిమ వలన తమ ఇంట వైధవ్యం ఉండదని పలికెను. అది విన్న వారాదత్తుని మేనమామ ఈమెకు తన మేనల్లునిచ్చి వివాహము చేసిన బ్రతకగలడని భావించి సుశీల తండ్రితో మంతనములు జరిపి వారాదత్తుని ఇచ్చి వివాహం చేసెను. వివాహం జరిగిన రోజున సుశీల మంగళగౌరీదేవిని పూజించెను. ఆ రాత్రి సుశీల స్వప్నంన గౌరీదేవి ప్రత్యక్షమై, నీ భర్తకు నేడు సర్పముచే ప్రాణగండమున్నది కాన ఆ పామును పట్టి నీ తల్లి వాయనమిచ్చిన మట్టి కుండలో మూటగట్టుమని ఆనతిచ్చెను. సుశీల ఉలికిపడి మేల్కొనగా తన భర్త ఎదుట ఒక సర్పం కనిపించింది. సుశీల ధైర్యం వీడక నిదురించుచున్న తన భర్త తొడమీద ఎక్కి అటక మీదనున్న కుండను దింపి సర్పమును ఆ కుండలో బంధించి వస్త్రముతో మూటగట్టి నిదురించెను.
తెల్లవారక మునుపే వారాదత్తుని మేనమామ అతనిని మేల్కొల్పి కాశీకి తీసుకుని పోయెను. సుశీల లేచి తన భర్త కనపడుట లేదన్న విషయమును తన తల్లిదండ్రులకు చెప్పెను. సర్పముంచిన కుండను తన తల్లి తెరిచి చూడగా అందులో ఒక ముత్యాల హారము కనిపించెను. అటు పిమ్మట సుశీల తన తల్లిదండ్రులు తనకు మారు వివాహము జరుపు యత్నమును తిరస్కరించి తన భర్త కోసం వేచి చూసెదనని పలికి మంగళగౌరీ పూజ చేయుచు బాటసారులకు అన్నదానము చేయుచు తాంబూలాది బహుమతులు ఇవ్వసాగెను. మరుసటి సంవత్సరము కాశీ దర్శనం ముగించుకొని తన మేనమామతో కలిసి వారాదత్తుడు తిరిగి వచ్చుచు సుశీలయుండు నగరమున బస చేసెను. ఆ రాత్రి అతడి స్వప్నమందు మంగళగౌరీదేవి యమభటులతో యుద్ధము చేసి ఓడించినట్టుగాంచెను. ఈ స్వప్నమును తన మేనమామకు తెలుపగా మంగళగౌరీ మహిమచే అపమృత్యు దోషం పోయిందని గ్రహించితిరి. మరుసటి దినము అక్కడి సత్రమునందు జరుగు అన్నదానములో వారాదత్తుని చూచి సుశీల గుర్తుబట్టి తన భర్త ఈతనేనని తన తల్లిదండ్రులకు తెలిపి తన వద్ద ఉన్న వారాదత్తుడు విడిచిన అంగుళీయకమును చూపెను. వారు వారాదత్తుని గుర్తుపట్టి మర్యాదలు చేసి సారితో సుశీలకు అప్పగింతలు తెలిపి వారాదత్తునితో పంపెను. పుట్టింట శ్రావణ మంగళవారపు వ్రతమాచరించి అత్తవారింట అడుగుపెట్టిన సుశీలకు తన అత్తమామలు అందువులౌటగాంచి తనతో తెచ్చిన కాటుకను వారి కనులకు పెట్టగా వారికి దృష్టి వచ్చెను. మంగళగౌరీదేవి మహిమ వలన ఇది అంతా జరిగిందని గ్రహించి సుశీల వారాదత్తులిరువురు యావజ్జీవ పర్యంతం శ్రావణ మంగళగౌరీ వ్రతమాచరించుచు సుఖముగా ఉండిరి. సుశీల వంటి పతివ్రత వలన వారాదత్తుని ప్రాణాలు నిలిచెనని గ్రహించి వారి బంధుమిత్రాదులు మంగళగౌరీ వ్రతం చేయుచు ఆనందముగా నుండిరి. పుత్రాన్ దేహి ధనం దేహి సౌభాగ్యం సర్వమంగళే సౌమాంగళ్యం సుఖం జ్ఞానం దేహి మే శివసుందరి.